శ్రీ మాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థి ఆదివారము, అంతేకాకుండా హస్తా నక్షత్రం ఉంటుందన్నమాట. చవితి గడియలకి అష్ట హస్తా నక్షత్రం ఉంటుంది. ఎవరైతే జాతకరీత్యలో కన్యారాశి వారు మొట్టమొదట జాతకరీత్యలో గృహచార ప్రకారము అనుకూలంగా లేదో వారు కన్యారాశి వారు మాత్రం ఖచ్చితంగా ఉమ్మెంత కాయలతోని స్వామివారి పూజ జరిపించండి సాయంకాలం పూట. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా విద్య అభ్యసించేవారు ఖచ్చితంగా ఎగ్జామ్స్ టైం ప్రతి ఒక్కరు కూడా ఈ సంకటహర చతుర్థి రోజు బెల్లంపై దీపారాధన చేసి సంకటనాశ స్తోత్రం పదకొండు సార్లు చదివి స్వామివారికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యండి. ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం అనే మంత్రాన్ని లలిత సహస్రనామ బుక్లో ఉంటుంది, గూగుల్లో కొట్టినా వస్తుంది అనమాట సంకటనాశ స్తోత్రం అంటే కనుక. ఆ స్తోత్రాన్ని చదివి ఇరవై ప్రదక్షిణ చేసినాక అటుకులు బెల్లం నైవేద్యం సమర్పించండి స్వామివారికి. సమర్పించి అది పంచిపెట్టండి. ఒకవేళ కనుక మీ చుట్టుపక్కల ఉన్న ఆలయాలు అనుకూలంగా లేని ఎడల మీ గృహం నందు కూడా గణపతికి హరిద్ర అంటే పసుపు గణపతిని చేసి పూజా కార్యక్రమాలు కైంకర్యాలను జరిపించుకొని అటుకుల బెల్లం నైవేద్యం పెట్టి స్వామివారికి నివేదించిన పదార్థాలు చిన్న చిన్న పిల్లలకు పంచిపెట్టండి. విద్య అనే కాదు, జాతక సమస్యలు కూడా ఖచ్చితంగా తీరుతాయి. కన్యారాశి మాత్రం ఖచ్చితంగా బెల్లంపై దీపారాధన చెయ్యాలి. తెల్ల జిల్లుల ఒత్తులు, ఆవు నెయ్యి, బెల్లం కుందిపైన ఓం గం గణపతకే నమః అని ఓన్లీ మంత్రాన్ని పఠించండి. సంకటం కుదరకుండా ఎడల. ఈ సంకటహర చతుర్థి ఎవరైతే అభిషేక కార్యక్రమాలు జరిపిస్తూ ఉంటారో గృహం నందు కూడా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతూ ఉంటాయి. విద్య అనేదే కాదు, అన్ని విధాలుగా అనుకూలంగా అవుతుంది. విఘ్నాలన్నీ పోతూ ఉంటాయి. కాబట్టే ప్రప్రథమంగా మనం గణపతిని ఆరాధిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా ఈ సంకటహర చతుర్థి ఎవరైతే అభిషేక కార్యక్రమాలు సాయంకాలం పూట జరిపిస్తూ పూజ కార్యక్రమాలు ఉపవాసాలు ఎవరైతే ఉంటారో స్వామి వారి వారికి మాత్రం ఎలాంటి ఆటంకాలు లేకుండా అన్ని విధాలుగా మంచి జరుగుతూ అనుగ్రహిస్తూ ఉంటాడు.
కావున ప్రతి ఒక్కరు కూడా ఈ సంకటహర చతుర్థి మిస్ కాకుండా చెయ్యండి. విద్యార్థులు మొట్టమొదటి చెప్తున్నా, ఏదో ఆటంకం ఉండే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అన్ని సబ్జెక్టులు ఆల్ సబ్జెక్టులు వచ్చినా కూడా ఏదో చిన్నపాటి సమస్య అనేది మర్చిపోవడము ఏమో జరుగుతూ ఉంటుంది. కావున ఓం గం గణపతి మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. రాసేటప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఆ మంత్రాన్ని పఠించి ఎగ్జామ్ రాయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తూ ఉంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.